ఈ గురు పౌర్ణమి రోజున గురువులను స్మరించడం ఎంతో శుభప్రదం. గురువు లేని జ్ఞానం అంటూ ఉండదు. గురువు లేకుండా మనము ఎవరు ఎవరి గమ్యాన్ని చేరుకోలేరు. మన తల్లిలాగా కాపాడుతాడు, తండ్రిలాగా బోధిస్తాడు. అలాగే గురువు యొక్క ఆశీస్సులతోనే మన జీవితానికి ఒక సాఫల్యం అనేది చేకూరుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున మంచి సంకల్పం చేయండి. అంటే గురువాక్యమే నా మార్గదర్శకం. గురువు యొక్క జ్ఞానం కోసం నిరంతరము ప్రయత్నిస్తాను. అజ్ఞానాన్ని తొలగించుకొని నిజమైన ఆనందాన్ని సాధిస్తాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు స్వరూపమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆయనే పరబ్రహ్మ స్వరూపుడు. అలాంటి గురువుకు నమస్కరిస్తున్నాను అని. గురువు యొక్క అనుగ్రహం లేని జ్ఞానం అంటూ ఉండదు. గురువు లేకపోతే మనము మన గమ్యాన్ని చేరుకోలేము. భగవంతుడు గొప్పవాడా, గురువు గొప్పవాడా అంటే నిజానికి గురువే గొప్పవాడు అని చెప్పాలి. ఎందుకంటే భగవంతుని దగ్గరికి మనకి తీసుకెళ్లే ఒక మార్గదర్శి గురువే కాబట్టి. గురువు అంటే మనకు జ్ఞానాన్ని, సద్గతిని చూపించేవారు. వారిని ఎప్పుడూ నిందించకూడదు. వారిని నిందిస్తే మన పుణ్యకర్మలు కాస్త కరిగిపోతాయి. శిష్యుడిగా మనము ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ఎప్పుడూ గురువు పట్ల గౌరవంతో, నమ్రతతో మెలగాలి. అలాగే గురునింద పాపము, ఎంతో భయంకరమైనది అని స్మృతులు, పురాణాలు చెబుతున్నాయి. అలాగే గురు నింద కంటే మౌనం అనేది శ్రేయస్సు. గురువును సంతోష పెడితే భగవంతుడు సునాయాసంగా అనుగ్రహిస్తాడు. గురువు క్షోభిస్తే భగవంతుడి దయ కూడా దూరం అవుతుంది. మీ అజ్ఞానాన్ని తొలగించి సన్మార్గంలో నడిపిస్తారు. గు అంటే అంధకారాన్ని తొలగించేవారు అని. మనకు ఆధ్యాత్మికంగా, మానసికంగా మార్గం చూపించేవారే గురువులు. వారు మనకు శాస్త్ర జ్ఞానము, అలాగే ధర్మము, ఆత్మజ్ఞానము నేర్పుతారు. గురువులు లేకుండా పరమార్థాన్ని తెలుసుకోవడము చాలా కష్టము. ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి అంటే గురువు లేక జ్ఞానము లేదు, జ్ఞానము లేక మోక్షము లేదు. గురువులలో 4 రకాలు ఉన్నారు. మొదటి వారు శిక్షకుడు, అంటే మన ఉపాధ్యాయుడు. రెండవ వారు ఆచార్యుడు, అంటే ధర్మశాస్త్రాలను నేర్పేవారు అని. మూడవ వారు సద్గురువు, అంటే ఆధ్యాత్మిక జ్ఞానము, ఆత్మస్వరూపాన్ని తెలియజేసేవారే సద్గురువు. నాలుగవ వారు పరమగురువు, ఆయన పరమతత్వాన్ని చూపించే సాక్షాత్కార మార్గదర్శే పరమగురువు.
గురువుల మీద మనకు ఎందుకు అంత శ్రద్ధ ఉండాలి అంటే, వారు మనకు ఈ జీవిత లక్ష్యమేంటో, ఎలా జీవించాలో నేర్పుతారు. భగవంతుడు కూడా గురువు రూపంలోనే మనకు దారిని చూపిస్తాడు. భగవంతుని అనుగ్రహం లేనిదే మనకు మంచి గురువు దొరకరు. ఇది శ్రీ గురు చరిత్రలో కూడా నిక్షిప్తమై ఉంది. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేకంగా గురువులను స్మరించడం ఎంతో పుణ్యఫలము. వ్యాస మహర్షిని కూడా ఈ రోజు పూజిస్తారు. ఎందుకంటే ఆయనే వేదాలను వ్రాసారు. అంటే మనకు ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపే మార్గదర్శి, దివ్యమైన కాంతి సద్గురువే. జై శ్రీ గురుదేవ దత్త.